హాయ్ అండి, ఈరోజు వీడియోలో సింపుల్గా నార్మల్ బ్లౌజ్తో బోట్ నెక్ బ్లౌజ్ అయితే ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇది వచ్చేసి మెయిన్ క్లాత్, ఇది ఫ్రంట్కి ఇలా డిజైన్ వచ్చింది, హ్యాండ్స్ ఇవి. ఇప్పుడు దీన్ని మనం ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే లైనింగ్ని తడిపి ఆరబెట్టుకుని ఐరన్ అయితే చేసుకోవాలి. తర్వాత టూ ఫోల్డింగ్స్ చేయాలి. ఇలాగా ఫస్ట్ మనం నడుము లూజ్తో నడుము లూజ్ ఆధారంగా బోట్ నెక్ బ్లౌజ్ కట్ చేస్తున్నాం కాబట్టి ఉక్స్ పట్టి నుండి కాజా పట్టి వదిలేసి చెక్ చేసుకోవాలి నడుము లూజ్ ఎంత వస్తుందో అంత. నాకైతే ఇరవై ఐదు ఇంచుల నర వరకు ఇరవై ఐదు ఇంచుల నర వచ్చింది. ఇప్పుడు టేపుని ఇలాగా మళ్ళీ ఇరవై ఐదు ఇంచులకి సగానికి ఫోల్డ్ చేసుకోవాలి. పదమూడున్నర వస్తుంది. పదమూడున్నరకి సగం మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసుకుంటే ఆరున్నర వస్తుంది. ఇలాగా నడుము లూజ్ వచ్చేసి ఆరున్నర ఈ బ్లౌజ్కి ఇలాగా చూసుకోవాలి. ఇట్లా కోరస్ ఉంది కదా, ఇదైతే మన బ్యాక్ పార్ట్ హెమ్మింగ్ పట్టి కోసం అయితే వన్ ఇంచ్ ఇలా వదులుకోవాలి. తర్వాత మళ్ళీ హెమ్మింగ్ పట్టి అతకడానికి ఇలా హాఫ్ ఇంచు మార్జిన్తో ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఆరున్నర ఇంచులకి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి నడుం లూజు. ఇప్పుడు బ్యాక్ సైడ్ డాట్ వేస్తాం కాబట్టి ఇలా వన్ ఇంచు తీసుకోవాలి. తర్వాత వచ్చేసి రెండు ఇంచులకి ఎక్స్ట్రా ఖర్చులు కావాలి కాబట్టి రెండు ఇంచులు తీసుకోవాలి ఇలాగా. ఇప్పుడు హైట్ చూసుకోవాలి, బ్లౌజు హైటు ఇలా షోల్డర్ నుండి ఇలా బ్యాక్ డాట్ వేస్తాం కదా, ఇలా డాట్కి ఇలా చూసుకోవాలి. పదమూడు ఇంచులు అయితే వచ్చింది నాకు. పదమూడు ఇంచులకి ఇప్పుడు కింద మనం హాఫ్ ఇంచ్ మార్జిన్ చేసాం కదా, పైన పదమూడున్నరకైనా చేసుకోవచ్చు. మార్కింగ్ చేయాలి, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. మనం షోల్డర్స్ జాయింట్ చేస్తాం కాబట్టి ఇలాగా హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రాగా మార్కింగ్ చేయాలి. ఇప్పుడు చెస్ట్ లూజ్ మార్కింగ్ చేసుకోవాలి. మనకి ఆరున్నర ఇంచులకి రెండు ఇంచులు కలుపుకుంటే ఎనిమిదిన్నర ఇంచులు అయితే వస్తుంది. ఈ బ్లౌజ్ యొక్క చెస్ట్ లూజు ఎనిమిదిన్నర ఇంచులు. ఇక్కడ ఎనిమిదిన్నర ఇంచులకి ఇప్పుడు మార్కింగ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి చెస్ట్ లూజు. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే బోట్ నెక్ బ్లౌజులకి చెస్ట్ లూజు కంపల్సరీ తీసుకోవాలి. ఇలాగా నడుము లూజ్కి రెండు ఇంచులు కలుపుకుంటే చెస్ట్ లూజ్ అనేది వస్తుంది. బోట్ నెక్కి బ్లౌజులకి మాత్రమే, డీప్ నెక్ బ్లౌజులకి అయితే వన్ ఇంచు కలుపుకుంటే చెస్ట్ లూజ్ వస్తుంది. ఇప్పుడు చెస్ట్ లూజ్ని సగానికి ఫోల్డ్ చేసుకొని ఫుల్ షోల్డర్ కావాలి కదా, బోట్ నెక్ బ్లౌజులకి కంపల్సరీ ఫుల్ షోల్డర్ అయితే తీసుకోవాలి. తీసుకున్నప్పుడు ఎలా అంటే చెస్ట్ లూజ్ని ఇలా టేపుని మధ్యలోకి ఫోల్డ్ చేసుకుంటే నాలుగు ఇంచులు వస్తుంది. ఎనిమిదిన్నరకి నాలుగు ఇంచులు వస్తుంది. మళ్ళీ ఇక్కడ షోల్డర్కి మొత్తం ఫుల్ షోల్డర్ తీసుకోవాలి కాబట్టి చెస్ట్ లూజ్లో సగానికి మార్కింగ్ చేసుకొని తర్వాత ఎక్స్ట్రాగా రెండు ఇంచులు కలుపుకోవాలి. పెద్ద సైజు బ్లౌజులు అయితే రెండున్నర ఇంచులు కలపాలి, చిన్న సైజు బ్లౌజులు అయితే రెండు ఇంచులు అయితే కలుపుకుంటే మొత్తం ఫుల్ షోల్డర్ వచ్చేసి ఆరున్నర వచ్చింది ఈ బ్లౌజ్కి.
ఇప్పుడు చంక డౌన్ కూడా ఆరున్నరకి మార్కింగ్ అయితే చేయాలి. ఇలా చంక డౌన్ కూడా ఆరున్నరకి మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫుల్ షోల్డర్ ఎలా తీసుకోవాలో అర్థమైంది కదా. చెస్ట్ లూజ్లో సగానికి ఫోల్డ్ చేసుకొని ఎంత వస్తే అంత ఆ సగానికి మళ్ళీ రెండు ఇంచులు అయితే కలపాలి. అప్పుడు మనకి ఫుల్ షోల్డర్ అనేది వస్తుంది. ఇక్కడ చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి ఒకటి పావు ఇంచులకైతే ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు కరువు స్కేల్తో ఇలాగా మార్కింగ్, కరువు స్కేల్ ఉంటే బెటర్ అండి, మనకి ముడతలు రాకుండా చాలా ఈజీగా అయితే డ్రా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా మార్కింగ్ చేసాం కదా, ఇక్కడ హాఫ్ ఇంచు ఇలాగ హాఫ్ ఇంచు అయితే మన ఫుల్ బోట్ నెక్ బ్లౌజ్లకి షోల్డర్ వైపుకి హాఫ్ ఇంచ్ క్రాస్గా కట్ చేస్తాం కదా, అలా మార్కింగ్ చేసిన తర్వాత మనకి ఆర్మ్ బ్లౌజ్ రావాలి. బ్లౌజ్కి వచ్చేసి arm blouse and arm loose ఇక్కడ బోట్ నెక్ బ్లౌజ్లకి నడుం బ్లౌజ్కి ఆర్మ్ బ్లౌజ్కి ఇలా మ్యాచ్ కావాలి. ఇప్పుడు తర్వాత వచ్చేసి షోల్డర్, చిన్న షోల్డర్ వచ్చేసి ఇలాగా తీ కొలుచుకోవాలి. బ్లౌజ్కి ఎంత ఉందో అంత. నాకైతే రెండున్నర ఇంచులు ఉంది, రెండు పావు ఉంది అంతే. ఇలా మార్కింగ్ చేసుకోవాలి. మనం ఫస్ట్ షోల్డర్ నుండి మార్కింగ్ చేసుకుంటాం కదా బోట్ నెక్ బ్లౌజ్లకి. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ ఇలాగా బోట్ నెక్ కాబట్టి మూడు ఇంచులకైతే మార్కింగ్ చేస్తున్నాను. ఇక్కడ కూడా మూడు సారీ మూడున్నర ఇంచులకైతే మార్కింగ్ చేస్తున్నాను. ఇలాగా చూడండి, మూడు మూడున్నర, ఇక్కడ కూడా మూడున్నర ఇలాగా చూసుకొని ఇప్పుడు ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇక్కడ కరువు స్కేల్తో ఇప్పుడు బోట్ లాగా ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ డోరీస్ అయినా సరే బటన్స్ పెడితే అయితే మనం హాఫ్ ఇంచు ఎక్స్ట్రాగా తీసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ డీప్ నెక్ వచ్చేసి నాలుగు ఇంచులు, ఇక్కడ వన్ ఇంచ్ ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు సేమ్ పైన మనం మూడు ఇంచులు తీ మూడు మూడు సారీ క్రాస్ వచ్చింది లైన్, ఇక్కడ మూడున్నర ఇంచులు తీసుకున్నాం కదా, సేమ్ అదే మూడున్నర ఇంచులు ఇక్కడ కూడా తీసుకోవాలి ఇలాగా. ఇప్పుడు ఇక్కడ నుండి అయితే డ్రాప్ షేప్ లాగా ఇద్దామని అనుకుంటున్నాను. డ్రాప్ షేప్ కస్టమర్ అయితే ఏం చెప్పలేదు, మీ ఇష్టం అని అనేసారు కాబట్టి నేను డ్రాప్ షేప్ లాగా అయితే డ్రా చేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ కూడా ఇలా స్కేల్తో ఇలా మార్జింగ్ వేసి కింది సైడ్ బాక్స్ లాగా రెడీ అయింది కదా. ఇప్పుడు ఈ బాక్స్లో మనం ఇష్టమైన డిజైన్ ఏదైనా సరే, లీఫ్ అయినా సరే, డ్రాప్ అయినా సరే, పాట్ అయినా సరే, ఏదైనా సరే ఇందులోనే మార్కింగ్ చేసుకోవాలి.
ఇప్పుడు కొంచెం డీప్ ఎక్కువగా ఉంటే ఇక్కడ నాలుగు ఇంచులు తీసుకోవచ్చు. ఈ బాక్స్ వెడల్పు అనేది నార్మల్ అయితే మూడున్నర అయితే సరిపోతుంది. మూడు ఇంచులు కూడా తీసుకుంటారు కొంతమంది, మన ఇష్టం, కస్టమర్ చాయిస్ బట్టి బ్లౌజ్ కటింగ్ అనేది చేయాలి మనం. ఇలా చూడండి, కొంచెం బాక్స్ చిన్నగా నార్మల్ నెక్ కాబట్టి ఇలాగ స్ట్రైట్గా కర్వ్ స్కేల్తో అయితే మనకి చాలా యూజ్ అవుతుంది. ఒకసారి ప్రతి చంక డౌన్కి కానీ ఇలా డిజైన్స్కి కానీ boat neck French cut front dots డ్రాయింగ్కి కానీ చాలా యూజ్ అవుతుంది కర్వ్ స్కేలు. ఇప్పుడు చూడండి, ఆరున్నర ఇంచులకి రెండు ఇంచులు కలుపుకుంటే చెస్ట్ లూజ్ వస్తుంది కదా. చెస్ట్ లూజ్లో సగానికి ఫోల్డ్ చేసుకొని మళ్ళీ ఎంత వస్తుందో అంత దానికి రెండు ఇంచులు కలుపుకుంటే ఫుల్ షోల్డర్ అనేది వస్తుంది. నార్మల్ బ్లౌజ్తో బోట్ నెక్ బ్లౌజ్ కటింగ్ ఇలా చేసుకుంటే మనకి మిస్టేక్ రాకుండా చాలా నీట్గా పర్ఫెక్ట్గా కూడా వస్తుంది. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసామో అదే విధంగా కట్ చేసుకోవాలి. ఇలా ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూపిస్తున్నా చూడండి, కరెక్ట్గా ఏడు ఇంచులకైతే ఇలా మ్యాచ్ కావాలి. ఇప్పుడు ఎలా మార్కింగ్ చేసామో అదే విధంగా కట్ చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఈ మెథడ్లో ఒకసారి కట్ చేసి చూడండి, మీకు ఎలాంటి మిస్టేక్ లేకుండా చాలా బ్లౌజు నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. షోల్డర్ కూడా ఫుల్ షోల్డర్ తీసుకున్నట్టే వస్తుంది. మెజర్మెంట్ వచ్చేసి ఈ మెథడ్లో కట్ చేయడం వలన. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ తర్వాత కూడా నా ఛానల్ షార్ట్ వీడియోలలో ఉంటుంది, ఒకసారి చూడండి. ఇప్పుడు బ్లౌజ్ హైట్ అయితే నాకు క్లాత్ హైట్ అయితే సరిపోదండి, అందుకే ఇలా రివర్స్ వేస్తున్నాను. మనం జాయింటింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగా స్ట్రైట్ కట్ బోట్ నెక్ కాబట్టి ఫ్రంట్ ఇలాగా వేసుకోవాలి, స్ట్రైట్గా వేయాలి. బ్యాక్ పార్ట్ వచ్చేసి ఇలా స్ట్రైట్గానే కట్ చేసుకోవాలి బోట్ నెక్ బ్లౌజ్లకి. తర్వాత స్ట్రైట్గా లైన్ అయితే ఇప్పుడు నాకు క్లాత్ సరిపోదు హైట్ కాబట్టి నేను ఇలా ఓపెన్ వైపుకి అయితే ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేస్తున్నాను. మనం అటాచ్ చేసుకొని కుట్టేసుకోవాలి. ఇలా కుట్టడం వల్ల కూడా ఏం కాదు. మెయిన్ క్లాత్ వచ్చేసి మెయిన్ క్లాత్కి ఇలా మనం ఫోల్డింగ్ వైపుకి వేసుకొని కట్ చేయాలి. ఇప్పుడు సేమ్ షోల్డరు బ్యాక్ పొడవు హైట్ చంక దగ్గర ఎలా ఉందో అలానే మార్కింగ్ చేసుకోవాలి సేమ్. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇలాగా ఒకసారి ట్రై చేయండి నా మెథడ్లో, చాలా బాగుంటుంది. మధ్యలో మా పిల్లలైతే ఇలా అప్పుడప్పుడు అల్లరి చేస్తూ ఉంటారు. ఇక్కడ కొంచెం క్రాస్ వచ్చింది, అందుకోసమని కొంచెం కట్ చేస్తున్నాను నేను. ఇలాగ ఇప్పుడు ఎలా బ్యాక్ ఎలా ఉందో అలా మార్కింగ్ చేసాం కదా. ఇక్కడ మనకి రివర్స్లో మార్కింగ్ వేయడం వలన మనకి బ్యాక్ డాట్ మార్కింగ్ అనేది ఆటోమేటిక్గా మనకి ఇలా పడిపోతుంది కదా. అప్పుడు సేమ్ ఎలా ఉందో అలానే మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ చంక వైపుకి ఇలాగా హాఫ్ ఇంచ్ ఇలా మార్కింగ్ చేసుకోవాలి బోట్ నెక్ బ్లౌజులకి మాత్రమే. ఏ బ్లౌజ్కైనా సరే చంక వైపుకి హాఫ్ ఇంచ్ ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇక ఫ్రంట్ వచ్చేసి ఇలా వచ్చింది ఈ బ్లౌజ్కి. ఇప్పుడు సేమ్ కస్టమర్ అయితే ఏం చెప్పలేదు, ఎలా ఉందో అలానే కుట్టేయండి, మీ ఇష్టం. ఫ్రంట్ వేస్తే ఫ్రంట్, బ్యాక్ వేస్తే బ్యాక్, ఎలా అయినా కుట్టండి అని చెప్పారు. ఇది వచ్చేసి ఐదున్నర ఆరు ఇంచుల వరకు ఉంది కదా డీప్ వచ్చేసి. కుందెన్స్ ఉన్నాయి కాబట్టి ఐదు ఇంచులకైతే సరిపోతుంది, అందుకోసమని. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ వచ్చేసి నాలుగు ఇంచులు కదా, నాలుగు ఇంచులు ఇదే ఐదు ఇంచులకైతే మార్కింగ్ చేశాను. ఆ బ్లౌజ్ వర్క్ ఎలా ఉందో అలా టేప్తో ఇలా కొలిచిన తర్వాత మార్కింగ్ చేసుకోవాలి ఇలాంటి బ్లౌజులు వచ్చినప్పుడు. ఇక్కడ సేమ్ ఆ నెక్ డిజైన్ ఎలా ఉందో ఇలా డ్రాప్ షేప్ లాగా అలానే మార్కింగ్ చేసుకోవచ్చు. లేకపోతే రౌండ్ అయినా సరిపోతుందండి, మన ఇష్టం, ఏదైనా పెట్టొచ్చు. ఇలాగా నేనైతే సేమ్ ఆ బ్లౌజ్కి ఎలా ఉందో డిజైన్ అలానే ఇలా మార్కింగ్ చేశాను. ఇప్పుడు మెయిన్ చంక వైపు అయిపోయింది, ఫ్రంట్ నెక్ కూడా అయిపోయింది కదా. ఇప్పుడు మెయిన్ డాట్స్, ప్రిన్స్ కట్ అంటే మెయిన్ డాటే కదా. ఇక్కడ నుండి స్ట్రైట్గా టేప్ ఇలా చూసుకోవాలి. ఇక్కడ నుండి పది ఇంచులకైతే మనకి చెస్ట్ పాయింట్ మార్కింగ్ చేసుకోవాలి. మెయిన్ వచ్చేసి మనకి ప్రిన్స్ కట్ బ్లౌజ్కి చెస్ట్ లూజ్ ఇంపార్టెంట్ కదా. ఇలా చిన్న సైజు బ్లౌజ్ అయితే పది ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. పెద్ద సైజు బ్లౌజ్ అయితే పదిన్నరకి మార్కింగ్ చేసుకోవాలి చెస్ట్ పాయింట్ వచ్చేసి. ఇప్పుడు ఇక్కడ నుంచి నేను కింద రెండున్నర ఇంచులకి మార్కింగ్ చేసాం కదా, ఇది చిన్న సైజు బ్లౌజే కాబట్టి ఇలా రెండు ఇంచులకి అయితే సరిపోతుంది. మనం సేమ్ డీప్ నెక్ బ్లౌజ్లకి, క్రాస్ కటింగ్ బ్లౌజ్లకి మెయిన్ డాట్స్ ఎంత వెడల్పు వేస్తామో సేమ్ ఇది కూడా ఇదే మెథడ్లో ఇలాగ మార్కింగ్ అయితే చేయాలి. ఇలా స్ట్రైట్గా ఇలా కరువు స్కేల్తో ఇలా చంక రౌండ్ తిరిగే దగ్గరికి ఇలాగా మార్కింగ్ చేయాలి. ఇప్పుడు నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. చెస్ట్ పాయింట్ వచ్చేసి పది ఇంచులకైతే మార్కింగ్ చేశాను. ఇది వచ్చేసి చెస్ట్ పాయింట్. ఇలా కొంచెం కరువులాగా వచ్చింది కదా, మనం ఇట్లా స్ట్రైట్గా రౌండ్ తిరిగేలాగా మార్కింగ్ చేయాలి. అలా చూడండి, కరెక్ట్గా పది ఇంచులకి చెస్ట్ పాయింట్ ఇలా మార్కింగ్ చేశాను. ఇలా కర్వ్ స్కేల్ ఇలా తిప్పేసుకొని ఇలా రౌండ్ ఉండే దగ్గరికి ఇలాగా మార్కింగ్ అయితే ఇలా చేయాలి. మళ్ళీ ఇలా మనకి నీట్గా వస్తుంది. కుట్టిన తర్వాత కట్ చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ పైకి మార్కింగ్ చేశాను కదా. ఇప్పుడు డాట్ వెడల్పి మనం రెండు ఇంచులు తీసుకున్నాం కదా, అప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది తగ్గిపోతుంది. అందుకోసమని ఇలా వన్ ఇంచ్ అంతా ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ కరువు స్కేల్తో ఇక్కడ చంక దగ్గర కూడా ఇలా రౌండ్ తిరిగే దగ్గర ఇలా లోపలికి కరువు స్కేల్తో ఇలా అయితే ఈజీగా మార్కింగ్ చేసుకోవచ్చు. ఇలాగా చంక దగ్గర ఫ్రంట్ నెక్, మెయిన్ డాట్, కొంచెం ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది ఎక్కువగా తీసుకోవాలి, బ్యాక్ పార్ట్ కూడా. ఇక్కడైతే మళ్ళీ నేను కుందన్స్ వర్క్ వచ్చింది కదా, దానికి అంత డీప్ అయితే రాదనుకుంటున్నాను. అందుకోసమని రౌండ్ నెక్ లానే కట్ చేద్దామని మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఇప్పుడు సేమ్ ఎలా మార్కింగ్ చేసామో అదే విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది కొంచెము హైట్ అనేది ఎక్కువగా తీసుకోవాలి. మనం డాట్స్ ఇక్కడ మెయిన్ ప్రిన్స్ కట్ కట్ చేసి కుడతాం కదా, అందుకోసమని ఫ్రంట్ పార్ట్ తగ్గిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకోసమని కొంచెం హైట్ అయితే ఎక్కువగా తీసుకోవాలి. ఇప్పుడు చక్క దగ్గర కూడా హాఫ్ ఇంచ్ లోపలికి మార్కింగ్ చేసాం కదా, ఇలాగా రూలర్ అనేది ఉంటుందండి. ఇలాంటప్పుడు మనం పైన ఇలా రోల్ చేయడం వలన పైన మార్కింగ్ కూడా కిందికి ఆటోమేటిక్గా పడిపోతుంది. ఇప్పుడు ఇక్కడ కింది వైపు కూడా ఇదే మార్కింగ్ ఇలా వేయాలి. ఇప్పుడు ఇక్కడ కూడా సేమ్ కింద మనం రెండున్నర ఇంచులు తీసుకున్నాం కదా, ఇక్కడ మూడు ఇంచులు ఇలా తీసుకోవాలి. చెస్ట్ పాయింట్ దగ్గర హాఫ్ ఇంచు ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి పైన. ఇప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచు నేనైతే జాయింటింగ్ చేస్తా అని చెప్పిన కదా, హాఫ్ ఇంచు ఇలాగా వదులుకొని స్ట్రైట్గా కట్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇలాంటి రూలర్తో కింది వైపు కూడా మార్కింగ్ పడాలి అంటే ఇలాగా ఇలాగ రూలర్తో ఇలాగ ఒకసారి ఇలా రోల్ చేయడం వలన ఇదే మార్కింగ్ కింది సైడ్ కూడా పడుతుంది. ఇలా రోల్ చేయడం వలన మనకి సేమ్ పైన మార్కింగ్ కింది సైడ్ కూడా పడిపోతుంది. ఇలాగా వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగ రావాలి. ఇలా ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ చూసారా. ఫ్రంట్ పార్ట్ అనేది నేను హాఫ్ ఇంచ్ అంత ఎక్స్ట్రా హైట్ అనేది పెంచుకున్నాను. ఇక్కడ సైడ్కి కూడా వన్ ఇంచు హైట్ కూడా హాఫ్ ఇంచ్ అంత ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఇప్పుడు చెక్ చేసుకుంటున్నాం కదా, రెండు కరెక్ట్గా ఉన్నాయో లేదో అని. ఇప్పుడు కొంచెం అయితే మరి హైట్ ఎక్కువ అయిపోతే సైడ్ జాయింట్ చేసేటప్పుడు చాలా ఇబ్బంది అయితే అవుతుంది కదా, అందుకోసమని కొంచెం హాఫ్ ఇంచ్ అంతే ఎక్స్ట్రా వదిలేసి కట్.
వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.